AksharaSanketham తరపున అందరికీ స్వాగతం. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ను ప్రారంభించిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. నలభై నాలుగు దేశాల నుంచి నూట యాభై నాలుగు మంది ప్రతినిధులు, విదేశాల నుంచి గ్లోబల్ నేతలు, నలభై ఆరు మంది అమెరికా నుంచి ప్రతినిధులు హాజరయ్యారు. పరిశీలకులు నోబెల్ బహుమతుల AbhijitBanerjee, KailashSatyarthi పాల్గొన్నారు. ప్రపంచ ఆర్థిక వేదిక WEFCEOJeremyJurgens, ఇతర నేతలు పాల్గొన్నారు. తెలంగాణ ఆనందంగా, సంస్కృతిలో సాహసవంతమైన భవిష్యత్ దృష్టితో ప్రపంచాన్ని ఆహ్వానిస్తుంది. AksharaSanketham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.